వయసు పెరుగుతున్న కొద్దీ చర్మంపై ముడతలు రావటం సహజం. ముప్పై ఐదు నుంచి నలభై ఏళ్ల మధ్య ఉండే వారిలో ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. అయితే చర్మంపై ముడతలు లేకుండా కనిపించేందుకు రకరకాల బ్యూటీ ప్రోడక్ట్స్ను ఉపయోగిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే కొన్ని సహజ పద్ధతుల్లో కూడా చర్మంపై ముడతల సమస్యకు చెక్ పెట్టొచ్చని నిపుణులు చెప్తున్నారు. సహజ పద్ధతిలో చర్మంపై వచ్చిన ముడతలను తగ్గించుకోవటానికి మీ ముఖానికి అవసరమైనంత పెసరపిండి తీసుకుని దానిలో తేనె, ఆవు నూనె, రోజ్ వాటర్ కలిపి ఓ పేస్ట్లా తయారు చేసుకోవాలి. అనంతరం ముఖాన్ని నీటితో శుభ్రంగా కడుక్కుని ఈ పేస్ట్ను అప్లై చేయాలి. ఓ పదిహేను నిమిషాల పాటు ఈ ప్యాక్ను ముఖంపై ఉంచి ఆరనివ్వాలి. పూర్తిగా ఆరిన తర్వాత చల్లని నీటితో ముఖాన్ని కడగాలి. కడిగే సమయంలో ముందుగా ముఖంపై చల్లని నీటితో తడిపి వృత్తాకారంలో మసాజ్ చేసుకోవాలి. ఆ తర్వాత శుభ్రంగా కడిగేసుకుంటే సరిపోతుంది. ఇక చివరిగా ముఖాన్ని శుభ్రం చేసుకునే సమయంలో అలోవెరా జెల్ కూడా ఉపయోగించుకోవచ్చు. అలోవెరా జెల్తో ముఖాన్ని మసాజ్ చేస్తూ క్లీన్ చేసుకుంటే స్కిన్పై ఉండే ట్యాన్ను తొలగించడంలో ఉపయోగపడుతుంది. దీంతో చర్మం హైడ్రేట్గా మారుతుంది. ఇలా ఒక వారం రోజుల పాటు చేస్తే చాలు, మార్పు ఇట్టే కనిపిస్తుంది. అయితే పేస్టును ముఖానికి అప్లై చేసుకున్న సమయంలో చిరాకుగా ఉంటే వెంటనే తొలగించుకోవాలి. దీనివల్ల చర్మంపై దద్దుర్లొచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే.